హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ముందుగా ఈ వీడియో చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆరోగ్యశ్రీ కింద అశ్విన్కు క్యాన్సర్ చికిత్స చేయడం జరిగింది. హుస్నాబాద్కు చెందిన 2 ఏళ్ల బాలుడు అశ్విన్కు క్యాన్సర్ ఉన్నదని చెప్పడంతో మరి ఆంధ్రజ్యోతి కథనంలో ఇచ్చినటువంటి వార్తకు స్పందించినటువంటి ఆరోగ్యశ్రీ అధికారులు, ముందుగా ఆరోగ్యశ్రీ అధికారులకైతే హ్యాట్సాప్ మరియు నా మాటలతో వారికైతే అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆరోగ్యశ్రీ కింద మరి ఒక క్యాన్సర్ వచ్చినటువంటి బాలుడిని ఈ ఆరోగ్యశ్రీ అధికారులు స్పందించి ముందుకు రావడంలో మరి చాలా అభినందనలు తెలియజేయడం జరుగుతుంది వారికి. ఆంధ్రజ్యోతి కథనంలో ఇవ్వడం జరిగింది. దానికి స్పందించినటువంటి ఆరోగ్యశ్రీ అధికారులు 2 ఏళ్ల బాలునికి క్యాన్సర్ చికిత్సకు మరి వీళ్ళు ఈ అధికారులు అయితే ముందుకు రావడం జరిగింది. ఈ అబ్బాయిది హుస్నాబాదు. బుడిబుడి అడుగులు బుడ్డోడికి పెద్ద కష్టం శీర్షికన ఈ నెల 28న ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురించిన కథనంపై రాజీవ్ ఆరోగ్యశ్రీ అధికారులు స్పందించడం అయితే జరిగింది. క్యాన్సర్ బారిన పడినటువంటి బాలుడు ఆరోగ్యశ్రీ పథకం కింద హైదరాబాద్ లక్డీకాపూల్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గోప్యాతండకు చెందిన లావుడియా భూపాల్ కళావతి దంపతులకు 2 ఏళ్ల కుమారుడు అశ్విని క్యాన్సర్ సోకిందని, చికిత్సకు మరి 40 లక్షల నుండి 50 లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పడంతో తల్లిదండ్రులు అయితే చాలా మరి కన్నీరు మున్నీరు కావడం జరిగింది. ఈ విషయాన్ని మరి ఆంధ్రజ్యోతిలో ప్రచురించగా రాజీవ్ ఆరోగ్యశ్రీ సిద్దిపేట జిల్లా manager Vijay Bhaskar, team leader Naveen Kumar, Arogyamitra రమేషులు స్పందించి బాలుని లక్డీకాపూల్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. అశ్విన్ ప్రస్తుతం ఆసుపత్రిలో అడ్మిట్ కావడం జరిగింది. కానీ ముఖ్యంగా మరి ఈ ఆంధ్రజ్యోతిలో ప్రచురించినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ సిద్దిపేట జిల్లా manager Vijay Bhaskar, team leader Naveen Kumar, Arogyamitra రమేష్లకు స్పందించిన అటువంటి ఈ అధికారులందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరి ఈ 2 ఏళ్ల బాలుడిని అశ్విన్కు క్యాన్సర్ చికిత్సకు మరి వీలైతే చేయూత అందించడం జరిగింది. శాసన మండలి డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కేసీఆర్కు కలిసి పుష్పగుచ్చం అందిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి, శాసన మండలి డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా పోచంపల్లికి చెందినటువంటి మరి శ్రీనివాస్ రెడ్డి కేసీఆర్ను కలిసి మరి పుష్పగుచ్చాన్ని అయితే అందించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.